నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. నర్సంపేట దామెర చెరువు వద్ద నిమజ్జనం ఏర్పాట్లు పరిశీలిస్తున్న జిల్లా కలెక్టర్ సత్యశారద, ఏసీపీ కిరణ్ కుమార్ అధికారులు. వరంగల్ జిల్లా నర్సంపేట డివిజన్లో దామెర చెరువు వద్ద రాత్రి గణేష్ నిమజ్జనం ప్రశాంతంగా జరిగింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు వినాయక మండపాల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. నియోజకవర్గం అంతటా అన్న ప్రసాదం జరిగాయి. నర్సంపేట పట్టణంలో గణపతిని ప్రత్యేకంగా అలంకరించిన వాహనాలలో నిమజ్జనం శోభయాత్ర వైభవంగా నిర్వహించారు. కోలాటాలు, నృత్యాలు, బ్యాండు భజంత్రీలు, విద్యార్థులు, యువత కేరింతలతో సందడి నెలకొంది. వరంగల్ జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారదాదేవి, నర్సంపేట ఏసీబీ వల్లూరి కిరణ్ కుమార్ దామెర చెరువును సందర్శించి ఏర్పాట్లు పరిశీలించారు. నర్సంపేట డివిజన్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు town C I Ramanamurthy, C I Balaji Varaprasad, Khanapuram S I C H Raghupathi, town S I Arun Kumar కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. దామెర చెరువు వద్ద టౌన్ సిఐ రమణమూర్తి దగ్గరుండి ఎలాంటి ఘటనలు జరగకుండా చూశారు. నర్సంపేట తహసీల్దార్ రాజేష్, టౌన్ విద్యుత్ శ్రీధర్, A E Rajesh, inspector Nagaraju, Narsampet division are మండలాల ఎస్ఐలు, పోలీసు బృందం, మున్సిపల్ అధికారులు, పోలీస్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది గణేష్ నిమజ్జనం కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. టౌన్ శోభయాత్రలో మహిళల కోలాటాలు. నర్సంపేట టౌన్ నుండి ఖానాపురం మండలం నుండి పెద్ద సంఖ్యలో దామెర చెరువుకు గణపయ్య నిమజ్జనంకు వచ్చారు. ఎలాంటి ఘటనలు జరగకుండా చూసుకున్న పోలీసు బృందం తదితరులు పాల్గొన్నారు.
దిగాలి పిల్లలందరూ, మీకే చెప్పేది, వెహికల్ పోదు మీరు దిగేంత వరకు.
ఎవరు తీస్తారు విగ్రహం? ఎవరు తీస్తారు?
పెద్ద అయితే క్రేన్ పెడతాం.
ఆ. దాని మీద ఐదుగురు ఉంటారు. ట్రాక్టర్కి పది మంది ఎక్కుతారా? ఆ.
చిన్న చిన్న
జవాన్ గారు ఒక సిబ్బందిని ఇక్కడికి పంపించండి, సార్ పంపించమంటున్నారు.
టోటల్ ఇప్పుడు ఇక్కడ ప- ఇరవై మందా? నలభై ఐదు మంది. ఎంతమంది ఉంటారు?
అయితే మరి తీసుకో తోలేస్తాం.
ఏ లెక్క పెట్టు. లెక్క లెక్క ఒకటి, రెండు, లెక్క. ముగ్గురు మంది నిల్చో రావట్లేదు. నిల్చో, నేను నిల్చో చెప్తా.
ఆపు ఆపు తమ్ముడు.
మీరు ఆ విగ్రహం తీయండి.
ఆటోలో ఉన్న చిన్న పిల్లలందరూ దింపాలి, మిగతా వాళ్ళందరూ దిగాలి. ఇద్దరు కంటే ఎక్కువ
తాడు తాడు పోనీ తాడు లేని తాడు తాడు మీద లేని.
చిన్న విగ్రహాలు పోనీరా, వదులురా తాడు. ఎందుకు పడతానురా? అందుకే పెద్ద గీత వేసుకోవచ్చు, చిన్న వాడు బండి ఏమైతుంది? తాడు ఎందుకు పడతానో నీకు ఏమర్థం అవుతలేదు.
అడుగుతాడా ఏంది? ఆపమని అయ్యలేదు రాగా. ప్లగ్ ప్లగ్ ఆడి మూతి. నాకు రావద్దా?
ముందర అదేం కదా.
సరే సార్.
నువ్వు ఫోటోలు ఎక్కడియా?